ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు జూలై నెలకు సంబంధించినటువంటి శ్రీవారి సేవలకు సంబంధించినటువంటి టికెట్స్ విడుదల చేయడమైనది. జూలై నెల 2025కు సంబంధించిన శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లు ఎలక్ట్రానిక్ డిప్ రిజిస్ట్రేషన్ మొదటి గడప సేవలకు సంబంధించి 19/4/2025 ఉదయం 10 గంటల నుండి అందుబాటులో ఉంటాయి. ఇందులో సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాదపద్మారాధన ఈ సేవలు ఉంటాయి. ఈ సేవలన్నీ కూడా స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చు కాబట్టి వీటిని మొదటి గడప సేవలు అంటారు. ఇవి 19/4/2025 ఉదయం 10 గంటల నుండి 21/4/2025 ఉదయం 10 గంటల వరకు తెరిచి ఉంటాయి. జూలై 2025కు సంబంధించిన కళ్యాణం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం మరియు సహస్ర దీపాలంకరణ సేవ వంటి సేవలకు శ్రీవారి ఆర్జిత సేవా టికెట్ల కోటా బుకింగ్ కోసం 22/4/2025 ఉదయం 10 గంటల నుండి అందుబాటులో ఉంటాయి. జూలై 2025కు తిరుమలలోని శ్రీవారి ఆలయంలో కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలకు ఆన్లైన్ సేవ అనగా వీటినే వర్చువల్ పార్టిసిపేషన్ అంటారు. మరియు కనెక్ట్ చేయబడిన దర్శన కోటా బుకింగ్ కోసం 22/4/2025 మధ్యాహ్నం 3 గంటల నుండి అందుబాటులో ఉంటాయి. జూలై నెల 2025కు సంబంధించి తిరుమల అంగ ప్రదక్షిణం టోకన్లు బుకింగ్ కోసం 23/4/2025 ఉదయం 10 గంటల నుండి అందుబాటులో ఉంటాయి. జూలై నెల 2025కు సంబంధించి సీనియర్ సిటిజన్లు శారీరకంగా వికలాంగుల కోటా బుకింగ్ కోసం 23/4/2025 మధ్యాహ్నం 3 గంటల నుండి అందుబాటులో ఉంటాయి. జూలై నెల 2025కు సంబంధించి స్పెషల్ ఎంట్రీ దర్శన్ 300 రూపాయల టికెట్ల బుకింగ్ కోసం 24/4/2025 ఉదయం 10 గంటల నుండి అందుబాటులో ఉంటాయి. జూలై నెల 2025కు సంబంధించి తిరుమల మరియు తిరుపతి వసతి కోటా బుకింగ్ కోసం 24/4/2025 మధ్యాహ్నం 3 గంటల నుండి అందుబాటులో ఉంటాయి. మే నెల 2025కు సంబంధించి శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం తిరుచానూరు ప్రత్యేక ప్రవేశ దర్శనం 200 రూపాయల టికెట్ల బుకింగ్ కోసం 24/4/2025 ఉదయం 10 గంటల నుండి అందుబాటులో ఉంటాయి. మే నెల 2025కు తిరుమల తిరుపతి దేవస్థానం స్థానిక దేవాలయాల సేవా కోటా బుకింగ్ కోసం 25/4/2025 ఉదయం 10 గంటల నుండి అందుబాటులో ఉంటాయి. మే నెల 2025కు సంబంధించి సప్తగోవు ప్రదక్షిణాశాల అలిపిరి వద్ద శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం టికెట్ల బుకింగ్ కోసం 25/4/2025 ఉదయం 10 గంటల నుండి అందుబాటులో ఉంటాయి. నా వీడియోలు నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అందరూ వీడియోలు చూస్తున్నారు, ముందుకు వెళ్ళిపోతున్నారు, కానీ ఎవరు కూడా లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేస్తే జనాలకు అందరికీ కూడా ప్రతి ఒక్క వీడియో అందుబాటులో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో చూసినటువంటి వాళ్ళు లైక్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఓం నమో వెంకటేశాయ.